అందరికీ నమస్కారం. Welcome to PADMA'S ORGANIC GARDEN. ఈరోజు ఎండిపోయిన ఆకులతో కంపోస్ట్ ఎలా చేసుకోవాలి, వాటి వల్ల ఉపయోగాలు ఏంటి, ఇవన్నీ విషయాల గురించి ఈ వీడియో చేస్తున్నాను. ముఖ్యంగా ఫిబ్రవరి నెల స్టార్ట్ అయింది. ఇప్పుడు అన్ని చెట్లు ఆకు రాల్చుకుంటాయి అన్నమాట. అలాంటి ఆకులు మన గార్డెన్లో వచ్చిన ఆకులు వేస్ట్ కాకుండా వాటిని ఎలా ఉపయోగించుకోవాలి, దానివల్ల కంపోస్ట్ కూడా చేసుకోవచ్చు అనమాట. అవి ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. కంపోస్ట్ ఎండిపోయిన ఆకులతో రెండు రకాలుగా చేయొచ్చు. అవి ఎలా చేయాలి, అసలు ఎండిపోయిన ఆకుల వల్ల ఉపయోగాలు ఏంటి మొదలైన విషయాలన్నీ మీకు ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, రండి. ఇప్పుడు ముందుగా మనకి ఎండిపోయిన ఆకులతో కంపోస్టింగ్ చేయడానికి మనకు కావాల్సింది చూసారు కదా, నాకు నా గార్డెన్లో ఎండిపోయిన ఆకులు అండి ఇవి. ఎండిపోయిన ఆకులు, ఆవు పేడ, పుల్లటి మజ్జిగ, కొద్దిగా మట్టి. ఇప్పుడు ఎలా చేస్తామో చూద్దాము. ఇప్పుడు కంపోస్టింగ్ బిన్ కదా, నేను ఎప్పుడూ చెప్తాను, కంపోస్టింగ్ బిన్కి మీరు ఎప్పుడు ఇలా హోల్స్ ఉండేటట్టు చూసుకోండి. హోల్స్ లేకుండా కంపోస్టింగ్ బిన్ ఉండకూడదనమాట. ఇట్లా హోల్స్ ఉండేటట్టు కంపోస్టింగ్ బిన్ చూసుకొని దీంట్లోకి మొదటిగా మన గార్డెన్లో వచ్చిన ఆకులన్నీ రాలిపోతాయి కదా, అన్ని ఆకులు. మాకైతే ఇక్కడ వేప చెట్టు ఉంది, నేను వేపాకులు నా గార్డెన్లో ఉన్న ఆకులు అన్నిటినీ ఈ విధంగా వేసేస్తున్నాను. ఎండిపోయిన ఆకులు దాని మీద ఇట్లా పులి పులిసిన బాగా టూ డేస్ త్రీ డేస్ బాగా పులిసిన మజ్జిగ చూసారా, ఈ విధంగా మజ్జిగ కొద్దిగా పోసేయండి. దీనికేం క్వాంటిటీ అవసరంలే, కొద్దిగా మజ్జిగ, ఆవు పేడ. కంపోస్టింగ్కి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా ఒక లేయర్ ఆవు పేడ ఆవు పేడ వేసేసేయండి. తర్వాత చూసారు కదా మట్టి, మట్టి కూడా ఒక లేయర్ వేసేసేయండి. ఈ విధంగా మన కంపోస్టింగ్ అనేది ఎండుటాకుల కంపోస్టింగ్ రెండు నుంచి మూడు నెలల వరకు ఈ ఎండుటాకుల కంపోస్టింగ్ అనేది మనకి తయారవుతుంది. ఈ విధంగా ఇది ఈ బిన్ను నిండే వరకు సేమ్ ఎండుటాకులు, ఆవు పేడ, మట్టి, కొద్దిగా పులిసిన మజ్జిగ, ఇది రెండు నుంచి మూడు నెలల్లో మనకి చక్కటి ఎరువు అనేది తయారవుతుంది. మీకు ఇంకొక పద్ధతిలో కూడా మనం కంపోస్టింగ్ తయారు చేసుకోవచ్చు అన్నాను కదా. నా గార్డెన్లో ఒక ఖాళీ ప్లేస్ ఉందనమాట. ఇక్కడ చూడండి, నేను ఒక అడుగు లోతులో ఇలా గుంత తీసి పెట్టుకున్నాను. మీరు ఈ గార్డెన్లో మాకెక్కడ ఉంటుంది అనుకున్నా కూడా రోడ్లో మీ ఇంటి ముందర ఒక గుంత ఇలా తీసి పెట్టుకోండి. దాంట్లోకి ఈ ఎండిపోయిన ఆకులు ఉన్నాయి కదా, ఈ విధంగా అన్ని ఎండుటాకుల్ని ఇట్లా వేసేసేయండి. ఆ గుంత నిండే వరకు అనమాట. ఇట్లా అన్ని ఆకులు ఈ విధంగా వేసేసినాక దీని మీద ఇట్లా ఆవు పేడ కొద్దిగా వేసేసేయండి. ఆవు పేడ ఈ విధంగా వేసిన తర్వాత గుంత తీసుకున్న మరి మట్టి అనేది ఉంది కదా, మట్టితో ఇట్లా ఆకులన్నిటినీ కప్పేసేయండి. ప్రతి త్రీ డేస్కి ఒక్కసారి వీటి మీద నీళ్లు గనక మనం చల్లుతూ ఉంటే సహజ సిద్ధమైన ఎండుటాకుల కంపోస్ట్ అనేది మనకి రెండు నుంచి మూడు నెలల్లో మనకి రెడీ అవుతుంది. అసలు నేచర్ అనేది అన్నీ మనకి ఇస్తుందన్నమాట. ఇప్పుడు అడవులు ఉన్నాయి, అక్కడ ఇక్కడ మనము గార్డెన్లో అయితే మనం కంపోస్టులు చేస్తాము, కూరగాయలు రకరకాలైన కంపోస్టులు మనము ఇస్తున్నాం. మరి అడవుల్లో ఎవరు ఇస్తారు అంత పెద్ద పెద్ద చెట్లకి అంటే ఏమీ లేదు, సహజసిద్ధమైన ఎండుటాకులు అనమాట. ఎండిపోయిన ఆకుల వల్ల ఆకులు అనేది రాలిపోయి వర్షాలు పడినప్పుడు ఆ వర్షాలకి ఆ ఆ నీరు అనేది ఆ ఎండుటాకుల మీద పడి అవి కుళ్ళిపోయి సహజ సిద్ధమైన కంపోస్ట్గా అనేది తయారవుతుంది. అడవులకి అంత మంచి సహజ సిద్ధమైన కంపోస్టు ఈ ఎండుటాకుల వల్లే లభిస్తుంది. ఇంకొక బెనిఫిట్ కూడా ఎండుటాకుల వల్ల ఉందన్నాను కదా, చూపిస్తాను రండి. ఇంకొకటి ఎండుటాకుల వల్ల కంపోస్టే కాదు, కంపోస్ట్ కాకుండా మనకి ఎండాకాలంలో చెట్ల రక్షణ అనేది చాలా, ఈ ఎండ వేడి మనమే తట్టుకోలేకపోతున్నాం కదా, అలాంటిది చెట్లు ఎలా తట్టుకుంటాయి? మనకంటే కూలర్లు ఏసీలు అవన్నీ ఉన్నాయి, మరి వీటికి చెట్లకు కూడా చల్లదనం అనేది చాలా అవసరం కదా. అది ఎట్లా అనేది మీకు చూపిస్తాను రండి. ఇప్పుడు ఈ విధంగా చెట్టు మొదలు మొదలు ఉంటుంది. మీకు ఎప్పుడో చెప్పాను, మట్టిలో అనేది వానపాములు అనేవి ఉంటాయని చెప్పాను కదా. ఆ వానపాములు సంరక్షించాలి ఎండాకాలంలో ఎలా అంటే మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. దీనిని మల్చింగ్ అంటారు. అంటే ఎండిపోయిన ఆకులని ఈ విధంగా మనము చెట్టు అంతా అంతా ఇట్లా పెట్టేస్తాం అనమాట. ఈ విధంగా వేయడం వల్ల చెట్టుకి కూలింగ్ అనేది ఉంటుంది. ఎన్ని ఎండలైనా మనం రోజు నీరు పోస్తాం కాబట్టి అది కూల్ అనేది అట్లనే ఉంటుంది. వేరు వ్యవస్థ కూడా దెబ్బ తినకుండా ఎండాకాలంలో మన మన చెట్లని రక్షిస్తూ ఉంటాయి అన్నమాట. సహజసిద్ధమైన ఎయిర్ కండిషన్ అన్నాను కదా, ఈ ఎండుటాకులు అన్నమాట. ఈ ఎండుటాకుల మీద నీరు పోస్తాం కాబట్టి ఎక్కువసేపు కూడా చెమ్మ అనేది ఉండి లోపల ఉన్న వా వానపాములకి ఎటువంటి హాని కలగకుండా మన మన చెట్లు అనేది చాలా చక్కగా ఉంటాయి. ఎండాకాలం కూడా ఎండిపోకుండా ఉంటాయి. Thank you.